Hello all, welcome to world of technical analysis. ఈరోజు మనం Hanging Man candlestick pattern గురించి తెలుసుకుందాం. ఇది very similar to the hammer pattern. యాక్చువల్గా రెండు రెండు కూడా సేమ్ టైప్ ఆఫ్లో క్యాండిల్స్ని ఫామ్ ఫామ్ చేస్తాయి. బట్ the difference ఏంటంటే, ఒకవేళ ఈ ఈ టైప్ ఆఫ్ క్యాండిల్ని మనం డౌన్ ట్రెండ్లో కనుక అబ్జర్వ్ చేస్తే దాన్ని హ్యామర్ ప్యాటర్న్ అంటారు. సేమ్ క్యాండిల్ని మనం అప్ ట్రెండ్లో ఫామ్ అబ్జర్వ్ చేస్తే దాన్ని మనం hanging man candle stick pattern అంటారు. సో ఇది కూడా మనకి ఒక single candle stick pattern. Hanging man can candle stick ప్యాటర్న్స్ని జనరల్గా మనకి బేరిష్ రివర్సల్ క్యాండిల్ అంటారు. అంటే ఇది క్యాన్ ఈ క్యాండిల్ కనుక అప్ ట్రెండ్లో ఫామ్ అవుతాయి, అక్కడ నుంచి మనకి ఆ స్టాక్ అనేది పడిపోయే ఛాన్స్ చాలా ఉంది అన్నట్టు. దీన్ని బేరిష్నెస్ని ప్రిడిక్ట్ చేయడానికి యూజ్ చేస్తారు. దీనికి మనం టార్గెట్స్ ఎలా సెట్ చేసుకుంటామంటే ఫిబొనాచిని డ్రా చేసుకొని ఎక్కడి నుంచి మనకి ఈ అప్ ట్రెండ్ ఫామ్ అయింది అక్కడ నుంచి మనకి ఫిబొనాచి డ్రా చేసుకొని టార్గెట్ వన్, టార్గెట్ టూ మనం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వీడియోలో మనం ఈ ఈ టూ క్యాండిల్స్ని మనం చార్ట్లో ఎలా అబ్జర్వ్ చేయాలి, వాటిని ఎలా టార్గెట్ సెట్ చేసుకోవాలి, ఫిబొనాచిని ఎలా యూజ్ చేసుకొని వాటికి స్టాప్ లాస్ కానీ టార్గెట్ని కానీ ఎలా సెట్ చేసుకోవాలనేది చూద్దాం. రెండింటి కంపారిజన్ మీకు ఈజీగా అర్థమవుతుంది. Thank you for watching. See in the next video.